హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్టాక్ మార్కెట్ క్లోజింగ్ మాత్రం ఓపెనింగ్ దగ్గర నుంచి చూసుకున్నా కూడా అరౌండ్ వోల్టాలిటీ మధ్య మంచి పాజిటివ్లో అయితే క్లోజ్ అవడం జరిగింది. నియర్లీ నిఫ్టీ ఫిఫ్టీ కూడా త్రీ త్రీ హండ్రెడ్ పాయింట్స్ అయితే ట్వంటీ ఫోర్ థౌజండ్ని క్రాస్ చేసి మరి త్రీ హండ్రెడ్ పాయింట్స్ ఇంక్రీజ్ అయ్యి క్లోజ్ అవడం జరిగింది నిఫ్టీ ఫిఫ్టీ. దీని రిలేటెడ్గా నియర్ ఎక్స్ సెన్సెక్స్ కూడా seventy nine thousand five hundred వరకు క్లోజ్ అవడం జరిగింది. అలాగే ninety percent of Nifty Nifty stocks ఈరోజు క్లోజ్ అవ క్లోజ్ గ్రీన్లో క్లోజ్ అవడం జరిగింది. ఏదైతే నిఫ్టీ ఫిఫ్టీ ఉంటుందో వాటిల్లో ninety percent of the stocks కూడా గ్రీన్లో క్లోజ్ అవడం జరుగుతుంది. ఫ్రంట్ లైట్ ఇండిసెస్ కానీ అలాగే హెల్తీ గెయిన్స్ జనరేట్ అవటం కూడా ఈ స్టాక్ మార్కెట్ రిలేటెడ్గా ఇండియన్ మార్కెట్లో పాజిటివ్గా ఈరోజు అన్ని ఇండిసెస్లో కూడా సెక్టోరియల్ వైజ్లో కూడా మ్యాక్సిమం ఇండిసెస్ గ్రీన్లో క్లోజ్ అవటం కూడా జరిగింది. ఇక్కడ సెక్టోరియల్ ఇండిసెస్ కూడా మనం గమనిస్తే నిఫ్టీ బ్యాంక్, నిఫ్టీ ఆటో ఈ విధంగా మనం చూసుకుంటే సెక్టోరియల్ ఇండిసెస్లో సేమ్ యాజ్ ఓవరాల్గా ఆల్ ఇండిసెస్ కూడా చాలా పాజిటివ్లో అయితే క్లోజ్ అవటం జరిగింది. ఈరోజు ఓపెనింగ్ దగ్గర నుంచి క్లోజింగ్ వరకు ఇదే రేంజ్లో అయితే ఈరోజు అన్ని ఇండిసెస్లో కూడా మంచి పాజిటివ్ బజ్లో మంచి రిటర్న్స్ కూడా ఇన్వెస్టర్స్ రిలేటెడ్గా గెయిన్ చేయడం జరిగింది. ఎవరైతే ఈ వోల్టాలిటీ మధ్య తట్టుకొని నిలబడిన వాళ్ళకి తిరిగి వాళ్ళు కోల్పోయిన అమౌంట్ అయితే మళ్ళీ రికవరీ అవ్వడం జరిగింది. మీ పోర్ట్ఫోలియోలు కనుక గమనిస్తే గ గత మూడు నాలుగు సెషన్స్ నుంచి ఎంతైతే మీరు కోల్పోయి ఉన్నారో ఆ అమౌంట్కి మించే ఈరోజు సెషన్లో రికవరీ రావటం జరగటం కూడా జరిగింది. అదేవిధంగా లాస్ట్ టూ డేస్ నుంచి బంగ్లాదేశ్లో నెలకొన్న పరిస్థితుల కారణంగా అక్కడ కమోడిటీస్ రిలేటెడ్గా కస్టమ్ the systems కూడా ఆపరేషన్స్ జరగటం ఆపివేయటం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఇండియా నుంచి బంగ్లాదేశ్కి, అదేవిధంగా బంగ్లాదేశ్ నుంచి ఇండియాకి వచ్చే ట్రక్స్ కానీ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ రిలేటెడ్గా చాలా ప్రాబ్లం అయితే క్రియేట్ అయిపోవడం జరిగింది. లాస్ట్ నైట్ అంటే లాస్ట్ నైట్లో నియర్లీ ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత ఈ కస్టమ్ సిస్టమ్స్ ఆపరేషన్స్ మళ్ళీ మొదలవటం జరిగింది. అలాగే బోర్డర్స్ కూడా ఓపెన్ అయ్యి లారీస్ అయితే ట్రక్స్ కానీ అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు మూవ్ అవటం జరిగింది. అంటే దీని రిలేటెడ్గా ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ మళ్ళీ మొదలవటం ఒక పెద్ద పాజిటివ్గా మనం గమనించవచ్చు. Apollo tyres గురించి మాట్లాడుకోవాలి. క్యూ వన్ రిజల్ట్స్ వచ్చేసరికి నెట్ ప్రాఫిట్ డౌన్ అయింది twenty three point nine percent year on ఇయర్లో. అలాగే రెవెన్యూ వచ్చేసరికి one point four percent growth అయింది ఇయర్ ఆన్ ఇయర్లో. సేమ్ ఎబిటాలో డౌన్ కనబడింది, మార్జిన్స్లో కూడా డౌన్ కనపడింది ఇయర్ ఆన్ ఇయర్లో. ఈ న్యూస్ రాగానే అక్కడి నుంచి స్లైట్గా డౌన్ అయ్యి టూ రూపీస్ సిక్స్టీ ఫైవ్ దగ్గర ఇంక్రీజ్ అయ్యి ఫైవ్ ఎయిటీన్ దగ్గర అయితే క్లోజ్ అవటం జరిగింది. లోక్సభలో ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు మాట్లాడుతూ ట్యాక్స్ పేయర్స్ గురించి ఎవరైతే ఉన్నారో వాళ్ళు పన్ను పన్ను చెల్లించే వాళ్ళు ఎవరైతే ఉంటే ట్యాక్స్ పేయర్స్ కోసం సరళీకరణ ఈజీ సౌలభ్యంగా ప్రభుత్వ ప్రధాన లక్ష్యంగా పెట్టుకుంది. అదేవిధంగా పన్ను చట్టాలు విధానాల్లో మరింత ఈజీగా ఉండేటట్టుగా విధానాలను పెంపొందించుకునేటట్టు చేస్తుంది. పెద్దగా లేకుండా అలాగే పన్నులను పెంచకుండా మరింత పారదర్శకత ఉండేటట్టుగా వాళ్ళు ప్రయత్నిస్తున్నట్లు చెబుతున్నారు. అదేవిధంగా ఈ ప్రభుత్వం యొక్క కొత్త పాలనలో ఉపశమనాన్ని ఇస్తూ మళ్ళీ స్లాబులను సవరించడం కూడా జరిగిందని మెన్షన్ చేయడం జరిగింది. ఇది మెయిన్గా మిడిల్ క్లాస్ రిలేటెడ్గా పాజిటివ్గా ఉంటుందని చెప్పడం జరిగింది. అలాగే కొత్త ప్లాన్లో ఏదైతే న్యూ రెజ్యూమ్లో అయితే వాళ్ళు స్టాండర్డ్ డిడక్షన్ని యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేలకి పెంచడం కూడా జరిగింది. ఇది మధ్యతరగతి వాళ్ళకి వేతన తరగతికి ఉపశమనంగా ఉంటుందని కూడా ఆమె మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా మాట్లాడుతూ కోవిడ్ సమయంలో కూడా పన్నులు పెద్దగా పెంచలేదని, సేమ్ పదిహేను లక్షల ఆదాయం ఎవరిమైతే ఉంటుందో ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి రెండు వేల ఇరవై మూడులో టెన్ పర్సెంట్కి తగ్గించడం కూడా జరిగింది. ఇంకా కూడా తగ్గించబడుతుందని కూడా మెన్షన్ చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో ఈ ప్రభుత్వం ముందున్న అతిపెద్ద సవాలు కూడా పన్ను తీవ్రవాదాన్ని ఎదుర్కోవడంగా తీసుకున్నారు. ఫేస్ లెవెల్ అసెస్మెంట్, వివాద్ సే విశ్వాస్ వంటి వివిధ పథకాల ద్వారా పన్ను చెల్లింపుదారులపై విశ్వాసం నింపడం కూడా జరిగిందని మెన్షన్ చేయడం జరుగుతుంది. ఇది కూడా మధ్యతరగతి వారికి అందించిన ప్రయోజనం కిందగా ఫైనాన్స్ మినిస్టర్ మెన్షన్ చేయడం జరిగింది. సామాన్యమైన పన్ను వివాదాలకు ముగించడానికి ఒక నిబంధనతో ముందుకు వాళ్ళు వచ్చినట్టు నైంటీ ల్యాక్స్ పన్ను చెల్లింపుదారుల ప్రయోజనాలు పొందారు. వీళ్ళకి సంబంధించి దీనివల్ల నైంటీ ల్యాక్స్ ట్యాక్స్ పేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు లబ్ధి పొందినట్టుగా మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి సూలా వైన్ యార్డ్స్ లిమిటెడ్. ఇది బ్రెవరేజెస్ రిలేటెడ్ స్టాక్. ఇది క్యూ వన్ రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి ఇయర్ ఆన్ ఇయర్లో six point six percent growth అయింది. రెవెన్యూలో కూడా eleven point four percent year on ఇయర్లో గ్రోత్ వచ్చింది. ఎబిటాలో కూడా eleven eleven point five percent అయితే గ్రోత్ మెన్షన్ చేయడం జరిగింది. మార్జిన్స్లో ఫ్లాట్గా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ అయితే వచ్చింది ఇయర్ ఆన్ ఇయర్లో. సో ఈరోజు సెషన్లో అయితే seven rupees thirty five paisa increase అయ్యి one point five three percent అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. G M M P Fertilizer limited Q one results వచ్చేసరికి నెట్ ప్రాఫిట్ డౌన్ అయింది. ఇయర్ ఆన్ ఇయర్లో fifty two point two percent అయితే డౌన్ అయింది. రెవెన్యూ వచ్చేసరికి thirteen point nine percent down అయింది. ఎబిటాలో డౌన్ కనబడింది thirty two percent year on ఇయర్లో. సేమ్ యాజ్ మార్జిన్లో కూడా డౌన్ కనబడింది ఇయర్ ఆన్ ఇయర్లో. స్లో స్లైట్గా పాజిటివ్లో అయితే point three five percent increase అయ్యి క్లోజ్ అవటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి T V S Srichakra limited Q one రిజల్ట్స్లో net profit down అయింది, sixty eight percent year on ఇయర్లో డౌన్ అయింది. అలాగే రెవెన్యూ వచ్చి twelve point six percent up అయింది ఇయర్ ఆన్ ఇయర్లో. ఎబిటాలో కూడా డౌన్ కనబడింది ఇయర్ ఆన్ ఇయర్లో టెన్ పర్సెంట్. మార్జిన్లో కూడా six point nine percent versus eight point six పర్సెంట్తో పోలిస్తే ఇయర్ ఆన్ ఇయర్లో డౌన్ డౌన్ అయితే కనపడింది. ఈరోజు సెషన్లో four point three six percent increase అయ్యి వన్ ఎయిటీ ఎయిట్ రూపీస్ అయితే ఇంక్రీజ్ అయింది.
నెక్స్ట్ వచ్చేసరికి గోదావరి పవర్ అండ్ ఇస్పాట్ లిమిటెడ్. ఇది మెయిన్గా ఈరోజు thirty rupees ninety five paisa అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. Two point seven seven percent అయితే ఇంక్రీజ్ అయ్యి లెవెన్ ఫార్టీ ఎయిట్ దగ్గర క్లోజ్ అవడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఈ కంపెనీ తన ఫేస్ వాల్యూ ఫైవ్ ఉన్న ఫేస్ వాల్యూని వన్ ఫేస్ వాల్యూగా స్ప్లిట్ చేయడం జరుగుతుంది. అంటే stock split అయితే ఇవ్వటం జరుగుతుంది. ఎవరైతే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ షేర్ హోల్డర్స్ ఇందులో బై చేసి ఉంటారో వాళ్ళకి త్వరలో ప్రతి ఒక్క షేర్కి ఐదు షేర్లు అయితే క్రెడిట్ అవ్వటం జరుగుతుంది డీమ్యాట్ అకౌంట్లో. అంటే ఫేస్ వాల్యూ ఉన్న ఫైవ్ని ఒకటి చేయటం వల్ల ఫైవ్ షేర్స్ అయితే అడిషనల్గా యాడ్ అవటం జరుగుతుంది. దీంతో పాటు each existing equity share of face value of five will be split into five equity shares. So ఎవరికైతే ఆల్రెడీ ఒక షేర్ ఉంటుందో వాళ్ళకి ఐదు షేర్స్కి అయితే ఎగ్జిస్టింగ్ షేర్ వాళ్ళకి అప్లికబుల్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి డివిడెండ్ కూడా ఫైవ్ రూపీస్, రికార్డ్ డేట్ వచ్చేసరికి ఆగస్ట్ సిక్స్టీన్త్. ఈ లోపు ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్క షేర్కి ఫైవ్ రూపీస్ తప్పున అకౌంట్లో క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. ఈరోజు వచ్చేసరికి ఆటో స్టాక్స్ ఎక్కువగా బై చేయడానికి కూడా ఆస్కారం జరిగింది. ఎందుకంటే బజాజ్ ఆటో ఒకటి, మారుతి ఆల్మోస్ట్ టాప్ గెయినర్స్గా నిలిచారు. అదేవిధంగా realty stocks end with gains అనమాట. అంటే ఫస్ట్ నుంచి ఫాల్లో ఉన్నా కూడా రియాలిటీ ఇన్ఫ్రా స్టాక్స్ గమనించండి, ఫా డౌన్ ఫాల్లో ఉన్న గ్రీన్లో ఉండి డౌన్లో ఉన్నా కూడా లాస్ట్ ఎండ్ వచ్చేసరికి ఆఫ్టర్ టూ తర్వాత మంచి ప్రాఫిట్లో అయితే గెయిన్ అవ్వటం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఇండెక్సేషన్ బెనిఫిట్స్ కూడా ఏది తక్కువైతే దానికి ట్యాక్సేషన్ అప్లికబుల్ చేయటం కూడా ఒక పాజిటివ్ న్యూస్ అయింది క్యాబినెట్ మీటింగ్లో. సో ఇక్కడికి వచ్చేసరికి రియాలిటీ స్టాక్స్ కూడా లాస్ట్ సెషన్లో మంచి పాజిటివ్ గెయిన్స్ అయితే జరగటం జరిగింది. గతంలో కనుక మనకి బడ్జెట్ సెషన్లో చెప్పినప్పుడు ఇండెక్సేషన్ వితౌట్ ట్యాక్స్ అనేది ఉన్నప్పుడు, విత్ ట్యాక్స్ ఉన్నప్పుడు ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ లెక్కలో ఓల్డ్ ఉండేది. అదేమైందంటే ఏది which ever is less, ఏదైతే తక్కువ అయితే అది కట్టేటట్టు ఉండేది. ఇప్పుడు ఏం చేశారంటే డైరెక్ట్గా ఇండెక్సేషన్ బెనిఫిట్ ఎత్తేసి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనేది డైరెక్ట్గా పెట్టడం జరిగింది. దీనివల్ల ఎక్కువగా నెగిటివ్ అనేది ప్రజల నుంచి వ్యక్తపరచడం వల్ల మళ్ళీ దాన్ని మోడిఫికేషన్ చేసి ఓల్డ్ దాని ప్రకారం అలాగే ట్వంటీ పర్సెంట్ ప్రకారం న్యూలో ఉన్న ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ లెక్కగట్టి ఏదైతే తక్కువ వస్తుందో దాన్ని పే చేయమని డెసిషన్ తీసుకునే చాయిస్ ఇవ్వటం జరిగింది. దానివల్ల ఈరోజు రియాలిటీ స్టాక్స్లో కూడా మంచి పాజిటివ్ అయితే గెయిన్ అవటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి NLC India లిమిటెడ్ రిపోర్ట్స్ వచ్చేసరికి క్యూ వన్లో net profit thirty eight point four percent అయితే గ్రోత్ ఇయర్ ఆన్ ఇయర్లో కనబడింది. రెవెన్యూలో కూడా one point seven percent growth కనబడింది ఇయర్ ఆన్ ఇయర్లో. ఎబిటాలో down nine point seven percent అయితే ఇయర్ ఆన్ ఇయర్లో డౌన్ కనబడింది. మార్జిన్లో జస్ట్ ఫ్లాట్ అయింది, అంటే నియర్లీ ఫోర్ పర్సెంట్ అయితే డౌన్ అయింది ఇయర్లీ ఇయర్లీ ఇయర్ ఆన్ ఇయర్లో. సో ఈరోజు మాత్రం four point eight four percent అయితే పాజిటివ్ ట్రెండ్లో అయితే క్లోజ్ అవడం జరిగింది. ట్వెల్వ్ రూపీస్ వరకు నియర్లీ ఇంక్రీజ్ అవడం జరిగింది.
నెక్స్ట్ వచ్చి Aditya Birla Fashions and Retail Limited యొక్క క్యూ వన్ రిజల్ట్స్ కనుక గమనిస్తే నెట్ లాస్ అయితే పోస్ట్ చేయడం జరిగింది ఇయర్ ఆన్ ఇయర్లో. అదేవిధంగా రెవెన్యూ కూడా గ్రో అయింది సెవెన్ పాయింట్ త్రీ పర్సెంట్ అయితే ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో. ఎబిటా చూసుకున్న twenty two point six percent అయితే గ్రోత్ కనబడింది. మార్జిన్లో స్లైట్గా గ్రోత్ అయితే కనపడింది, nearly one point four percent అయితే గ్రోత్ కనపడింది. ఈరోజు సెషన్లో అయితే three rupees twenty paisa increase అయ్యి త్రీ ట్వంటీ టూ రూపీస్ దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. ఇది Aditya Birla group of company. Coromandel International Limited Q Q one results వచ్చేసరికి net profit down thirty seven percent year on year బేసిస్లో, రెవెన్యూ కూడా సెవెంటీన్ పర్సెంట్ డౌన్ అయింది ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో. EBITDA twenty eight point seven percent అయితే డౌన్ అయింది ఇయర్ ఆన్ ఇయర్. మార్జిన్ కూడా ten point seven percent versus twelve point four percent, nearly two point seven percent అయితే నియర్లీ డౌన్ అయింది. ఈరోజు సెషన్లో అయితే రిజల్ట్స్ పోస్ట్ చేశాక ఒక్కసారిగా మార్కెట్లో డౌన్ఫాల్ కనపడి థర్టీ ఫోర్ రూపీస్ అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది, two point one five percent వరకు ఇంక్రీజ్ అయింది. నెక్స్ట్ వచ్చేసరికి D C M Shriram Industries Limited share వచ్చేసరికి క్యూ వన్ రిజల్ట్స్లో నెట్ ప్రాఫిట్లో గ్రోత్ కనబడింది సిక్స్టీన్ పాయింట్ త్రీ పర్సెంట్. అలాగే రెవెన్యూలో సిక్స్ పర్సెంట్ అయితే గ్రోత్ కనపడింది ఇయర్ ఆన్ ఇయర్. ఎబిటాలో కూడా ఇయర్ ఆన్ ఇయర్లో seven point three percent growth కనపడింది. సేమ్ యాజ్ మార్జిన్స్లో ఫ్లాట్గా క్లోజ్ అయిన పాయింట్ జీరో టూ పర్సెంట్ అయితే ఇయర్ ఆన్ ఇయర్లో గ్రోత్ కనబడింది. ఈరోజు సెషన్లో అయితే two point six one percent returns అయితే గెయిన్ చేయడం జరిగింది. Varroc Engineering Limited Q one results కనుక మనం గమనిస్తే నెట్ ప్రాఫిట్లో గ్రోత్ కనబడింది, పాయింట్ సిక్స్ పర్సెంట్ అయితే కనపడింది. రెవెన్యూలో కూడా five point two percent growth కనపడింది ఇయర్ ఆన్ ఇయర్లో. ఎబిటా మాత్రం డౌన్ అయింది ఫోర్ పాయింట్ సెవెన్ పర్సెంట్. మార్జిన్స్లో కూడా స్లైట్గా డౌన్ అవడం జరిగింది ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో పాయింట్ నైన్ పర్సెంట్ అయితే డౌన్ కనపడింది. ఈరోజు సెషన్లో నియర్లీ ఫోర్ పర్సెంట్ వరకు డిక్లైన్ అయింది. నెక్స్ట్ వచ్చేసరికి జిందాల్ సా stock split అయితే ఆగస్ట్ ఫోర్టీన్త్న లాస్ట్ డేట్గా అనౌన్స్ చేయడం జరిగింది. ఎవరైతే జిందాల్ సాలో ఎగ్జిస్టింగ్ షేర్ హోల్డర్లు ఉంటారో ఆల్రెడీ దీని ఫేస్ వాల్యూ వచ్చి టూ. నెక్స్ట్ వచ్చేసరికి ఆగస్ట్ ఫోర్టీన్ తర్వాత నుంచి వన్కి మారుతుంది. అంటే వన్ షేర్ అడిషనల్గా అయితే వాళ్ళ డిమాట్ అకౌంట్లో క్రెడిట్ అవడం జరుగుతుంది. ఆల్రెడీ ఎవరైతే ఎగ్జిస్టింగ్ షేర్ హోల్డర్ జిందాల్ సా షేర్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారో స్టాక్లో వాళ్ళకి ఆగస్ట్ ఫోర్టీన్ తరపున అడిషనల్గా ఒక షేర్ ఉన్న వాళ్ళకి అడిషనల్గా వన్ షేర్ అయితే యాడ్ అవడం జరుగుతుంది. ఈ అనౌన్స్మెంట్ తర్వాత nearly five point nine eight అంటే సిక్స్ పర్సెంట్ వరకు ఇంక్రీజ్ అవడం జరిగింది. థర్టీ సిక్స్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి సిక్స్ థర్టీ ఎయిట్ దగ్గర అయితే జిందాల్ సా లిమిటెడ్ క్లోజ్ అవడం జరిగింది. ఎన్పిసిఐ వాళ్ళు రూపే క్రెడిట్ కార్డ్ హోల్డర్స్కి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే రూపే కాకుండా మాస్టర్ కానీ వీసా కానీ ప్లాటినం రకరకాల క్రెడిట్ కార్డ్స్ రూపే కన్నా పైన వాడే వాటికి రివార్డ్స్ పాయింట్స్ అనేది బయింగ్ వాటి మీద మనం పెట్టే ఖర్చు మీద కానీ ఏదైనా సరే ఇన్వెస్ట్ బై చేసే ఆ కార్డ్ యూసేజ్ మీద ఎక్కువ రివార్డ్ పాయింట్స్ అయితే ఉంటాయి. కానీ రూపే క్రెడిట్ కార్డు మీద దాని రిలేటెడ్గా ఎంతైతే ఖర్చు పెడతామో, ఒకవేళ వీసాకి సంబంధించి వెయ్యి రూపాయలు ఖర్చు పెడితే వంద పాయింట్లు వస్తాయి. కానీ రూపే రిలేటెడ్గా అదే వెయ్యి రూపాయలు ఖర్చు పెడితే పది పాయింట్లు మాత్రమే వస్తాయి. Difference between Visa and RuPay ninety points difference ఉన్నాయి. సో ఇలాంటి డిఫరెన్స్ని ఎన్పిసిఐ వాళ్ళు ఖండించారు. దీని రిలేటెడ్గా September first two thousand twenty four నుంచి ఇక్కడ మెన్షన్ చేశారు, will earn the same reward points and benefits for U P I and other transactions as those using credit cards from other providers. ఏదైతే ఈ రూపే క్రెడిట్ కార్డును ఉపయోగించి యూపీఐ కానీ అదర్ ట్రాన్సాక్షన్ కానీ ఏదైనా చేయని వాటికి ఏ విధంగా వీసా క్రెడిట్ కార్డ్స్ కానీ మెయిన్ వాటికి ఏ విధంగా అయితే వస్తాయో బెనిఫిట్స్ రివార్డ్ పాయింట్స్లో అలాంటివి మాత్రమే ప్రొవైడ్ చేయండి అని ఖచ్చితంగా బ్యాంక్స్కి అన్నిటికీ వాళ్ళు క్రెడిట్ కార్డ్ రిలేటెడ్గా ఇష్యూ చేసే వాళ్ళకి వాళ్ళు జారీ చేయడం జరిగింది. దీని రిలేటెడ్గా September first two thousand twenty four నుంచి అయితే ఇది ఇంప్లిమెంటేషన్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి సుజ్లాన్ రిలేటెడ్గా ఇంపార్టెంట్ న్యూస్ వచ్చేసరికి రెనమ్ ఎనర్జీ లిమిటెడ్ అనే కంపెనీని అయితే వీళ్ళు ఎక్వైర్ చేసుకోవడానికి చూస్తున్నారు. దీని రిలేటెడ్గా Suzlon Energy shares in focus today అంటే ఇవాళ వెన్స్డే రోజు after six sixty crores acquisition acquisition రిలేటెడ్గా వీళ్ళైతే అనౌన్స్ చేయడం జరిగింది. దీని రిలేటెడ్గా సుజ్లాన్ నుంచి ఏదైతే Renam energy services Renam energy services ఉంటుందో మల్టిపుల్ ట్రాన్సెస్లో ఏదైనా సరే డెబ్బై ఆరు శాతం ఈక్విటీ షేర్ క్యాపిటల్ని బహుళ విడతల్లో కొనుగోలు చేయనున్నట్టు కంపెనీ బుధవారం రోజు ప్రకటించడం జరిగింది. సో ఈరోజు సెషన్లో అయితే ఈ సుజ్లాన్ ఎనర్జీ రిలేటెడ్గా buying options plus positive news వల్ల సుజ్లాన్ని వాచ్ లిస్ట్లో పెట్టుకోవడం కూడా జరిగింది చాలామంది. సో ఈ అప్డేట్స్ తర్వాత ఫైలింగ్స్కి ఎన్ఎస్సి అండ్ బిఎస్సిలో ఫైలింగ్స్ అప్డేట్ ఇచ్చిన తర్వాత Suzlon Energy nearly four point nine nine percent upper సర్క్యూట్లో లాక్ అవడం జరిగింది. Three rupees thirty one paisa అయితే ఇంక్రీజ్ అయింది. Sixty nine rupees fifty eight దగ్గర క్లోజ్ అవడం జరిగింది. ఏదైతే రెనమ్ ఎనర్జీ సర్వీసెస్ ఉందో దాన్ని seventy six percent equity share నా కంపెనీలో రెండు విడతలు మూడు విడతల్లో అంటే బహుళ విడతల్లో మల్టిపుల్ విడతల్లో కంపెనీ కొనుగోలు చేయనట్లుగా ట్రేడింగ్ సెషన్లో సుజ్లాన్ ఎనర్జీ ప్రకటించడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.